హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో చిన్నారుల పండగ, భారీగా బహుమతులు అందజేసిన నిర్వాహకులు. ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులతో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి. అనకాపల్లి జిల్లా నాతవరం మండల కేంద్రంలో హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో ఆదివారం అద్భుత రీతిలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలకి సితారా నామకరణం చేసి సుమారు ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులను భాగస్వామ్యం చేశారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన నృత్యాలు, నాటికలు, సైన్స్ ఫేర్తో పాటు మ్యాజిక్ షో మరియు బుర్రకథ వంటి ప్రత్యేక కార్యక్రమాలు అనేక మందిని విశేషంగా ఆకట్టుకున్నాయి. సంస్థకు ఆది నుంచి మద్దతునిస్తున్న All India Body and Organ Donation President Doctor Guduru Seethamahalakshmi, Uttarandhra Kapu నాయకులు గుర్రాల శ్రీనివాస్, స్థానిక వ్యాపారస్తులు సుతాపల్లి శ్రవణ్ బ్రదర్స్ హాజరయ్యి కార్యక్రమాన్ని రక్తి కట్టించారు. అనంతరం సంస్థ వ్యవస్థాపకులు జి హరికృష్ణ మాట్లాడుతూ, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే ఇరవై ఐదు విద్యా కేంద్రాల ద్వారా విద్యార్థులకు ఆంగ్ల సంభాషణ, డిజిటల్ అక్షరాస్యత, కార్యాచరణ ఆధారిత అభ్యాసం వంటి అంశాల్లో శిక్షణ అందిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా All India Body and Organ Donation President Doctor Guduru Seethamahalakshmi మాట్లాడుతూ హెల్పింగ్ హార్ట్స్ నిర్వాహకులపై ప్రశంసల జల్లు కురిపించారు. చిన్న ప్రయత్నంగా మొదలుపెట్టిన యజ్ఞం అద్భుత విద్యాసేవ ప్రపంచానికి నాంది పలికిందన్నారు. ఆర్గాన్ డొనేషన్స్ కార్యక్రమంలో అనేక విప్లవాత్మక కార్యక్రమాలకు చర్యలు తీసుకున్నామన్నారు. భద్రాలక్ష్మి అనే విద్యార్థినికి ఇంజనీరింగ్ చదవడానికి పదిహేను వేల రూపాయల చెక్కు రూపంలో ఆర్థిక సాయం చేశారు. గుర్రాల శ్రీనివాసరావు మాట్లాడుతూ హెల్పింగ్ హార్ట్స్ నిర్వాహకుల సేవలను ప్రశంసించారు. సాయంత్రం పూట నడుచుకుంటూ వెళ్తూ పాఠాలు చెప్పే ఉపాధ్యాయురాలు నెక్కల దేవికి సైకిల్ కొనుగోలు చేయడానికి గుర్రాల శ్రీనివాసరావు ఏడు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. నర్సీపట్నం ప్రముఖ వ్యాపారస్తులు సుధాపల్లి శ్రవణ్ కుటుంబం విద్యార్థులకు రెండు వందల డెబ్బై ఐదు స్కూల్ బ్యాగులను ఉచితంగా అందజేశారు. సంవత్సరానికి ఒక్కసారి జరిగే బాలల దినోత్సవం పురస్కరించుకుని జరిగే కార్యక్రమం అనేక మంది చిన్నారుల్లో, వారి తల్లిదండ్రుల్లో మనోరంజకం నింపింది. కార్యక్రమంలో నాతవరం గ్రామ పెద్దలు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో హెల్పింగ్ హార్ట్స్ తరఫున మన మన సోదరుడు రవి ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి నన్ను పిలవడం చాలా ఆనందకరం. ఇది రెండు వేల పద్నాలుగులో స్థాపించిన ఈ Helping Hearts for the Needy అనేది చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది నాకు కూడా. నేను కూడా చాలా ప్రోగ్రామ్ చేశాను. గత రెండు మూడు సంవత్సరాల నుంచి నా సోదరుడు జగదీష్ చెప్తుంటేనా, తప్పకుండా రాబో రోజుల్లో వీళ్ళకి ఈ మండలాల్లో ఏమేమి అవసరం ఉన్నాయో అవి కూడా నేను కూడా చేస్తాను. మన పొలిటికల్గా మనం కూడా యాక్టివ్గా ఉన్నాం కాబట్టి. అలాగే ఈరోజు ఆరు వందల మంది పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇంత పెద్ద కార్యక్రమం చేయడం అనేది చాలా ఆనందంగా అనిపించింది నాకు. ఇవాళ డిఎస్పీ గారు కూడా యాక్చువల్గా రావాల్సిన పొజిషన్ వచ్చినారు. ఆయన నక్కపల్లిలో ఉన్న కార్యక్రమం వల్ల రాలేకపోయారు.
సారీ చెప్తున్నాను మీ అందరికీ. వంద మంది వీళ్ళందరూ కలిసి కాంట్రిబ్యూట్ చేసి చేస్తున్న ఈ ప్రోగ్రామ్కి రేపు రాబో రోజుల్లో నా చేతి నా నా సైడ్ నుంచి కూడా ఏదో సాయం చేయడం జరుగుతుంది. ఆ, త్వరలో మీరు వింటారు.
Helping Hearts for the Needy Children Day సెలబ్రేషన్స్కి రావడం చాలా సంతోషంగా ఉందండి. అదే కాకుండా వీళ్ళు చేసే కార్యక్రమంలో లాస్ట్ ఇయర్ మేము పార్టిసిపేట్ చేసాం. ఈ ఇయర్ నాతో పాటు వీళ్ళు వీళ్ళ వర్క్ అంతా చూసి లాస్ట్ టైం ఒక్కడినే వచ్చాను. ఈరోజు నా స్నేహితులు నాతో పాటు ఆరుగురు కూడా వచ్చారు. వాళ్ళు కూడా డోనర్స్ కింద వచ్చారు, ప్లస్ సర్వీస్ చూడడానికి కూడా వచ్చారు. చూసిన తర్వాత చాలా చాలా సాటిస్ఫై అయ్యారు. ఏంటంటే ఇంత లోకల్గా మనం దగ్గర మ- మనం ఉండే నర్సీపట్నంలో కూడా మనం చేయలేంది ఎక్కడి నుంచో హరిగారు వాళ్ళ టీం అందరూ కూడా వచ్చి ఇలా చేయడం, ఇలా పావర్టీ బిలో పావర్టీ లైన్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషన్గా చాలా చాలా సపోర్ట్ చేయడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం అండి. వాళ్ళకి ఇలాగే మేము డోనర్స్ కానీ కాకుండా ఫ్రెండ్లీగా కూడా ఏదైనా కావాలంటే సపోర్ట్ ఖచ్చితంగా కూడా మీరు ఇంకా ట్యూషన్ సెంటర్స్ ఇక్కడ మా నర్సీపట్నం ఏరియాలో కూడా ఇంకా ఇంకా ఎక్స్పాండ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మీకు కావాలంటే ఏ రకమైన ఏ రకమైన సపోర్ట్ కూడా ఎప్పుడూ కూడా చే- చేయడానికి ముందుంటామండి. టీంకి అందరికీ కూడా చెప్తాం. Congrats and all the best. Me team ఇందాక చెప్పారు, ఇది ఇప్పుడు ఏదైతే ఉందో ఇది ఒక సిటీ, ఒక జిల్లా స్థాయిలోని, రాష్ట్ర స్థాయిలోని, నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం. అమ్మగారు చెప్పారు, గూడూరు మహాలక్ష్మి అమ్మగారు నిజంగా ఆవిడ చెప్పిన నినాదాలు కానీ ఆవిడ తీసుకుంటున్న ఈ ఏజ్లో కూడా ఇంత ఎడ్యుకేషన్ పరంగా పిల్లల గురించి చూడాలి అంటే నేటి భావి పౌరులే నెక్స్ట్ తరానికి ఏదైతే భవిష్యత్తు పునాదులు అన్నట్టుగా ఆ రకమైన ఆలోచనతో కొంతమంది ఉండగలరు. మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నా కూడా ఇలాగుండేది not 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 one percent మంది. ఆ not one పర్సెంట్కి మళ్ళంటి వాళ్ళు చిన్న చిన్న సహాయం చేయగలిగితే కనుక వీళ్ళు ఎంతో మందిని నెక్స్ట్ జనరేషన్ క్రియేట్ చేస్తారు. సో వీళ్ళందరికీ కూడా వీళ్ళ టీంకి ముందుగా ఆ దేవుని బ్లెస్సింగ్స్ ఉండాలి, ఇంకా ఇంకా బాగా జరగాలి, మీ టీం ఇంకా ఎక్స్పాండ్ అవ్వాలి, మీ ట్యూషన్ సెంటర్స్ ఇంకా ఎక్స్పాండ్ అవ్వాలని నేను కోరుకున్నాను. ఆల్ the very best అండి. హరిహరన్ గారు.
Helping Hands for the Needy Trust congratulation and ఈ సంవత్సరం